యూట్యూబ్లో అత్యంత పాపులర్ అయ్యి అందరినీ ఆకట్టుకునే ప్రయత్నం చేసిన అతను కోట్లతో ఒక అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని మోసం చేశాడని ఒక బయటకు వచ్చింది. దీని గురించి ఏమంటారు మాధవీలత గారు, కృష్ణకుమార్ గారు?
సారీ, harsha sai harsha sai ఎంతటి నటోరియస్ పర్సనో ఇంతకుముందు అతని గురించి సోషల్ మీడియాలో మనం చూసున్నాము, వినున్నాము, చూసున్నాము.
harsha sai విషయం.
అతను అతను ఒక వాల్యూ సిస్టంలో బిల్డప్ చేసుకొని అతనికి ఒక ధ్యేయం పెట్టుకుని కూర్చున్నాడు. ఆ ధ్యేయం ప్రకారం అతను డబ్బులు సంపాదించాలి, సినిమా యాక్టర్ అవ్వాలి, సినిమాలు తీయాలి అనే ఒక ఉద్దేశంలోకి వెళ్ళిపోయి ఆ harsha sai అనేవాడు ఏ నేనేం చేసినా అది కరెక్టు, ఎందుకంటే నా నాకు లక్ష్యం ఉంది కాబట్టి, నా లక్ష్యం ప్రకారం అది కరెక్ట్ కాబట్టి అనే ఉద్దేశంలోకి వెళ్ళిపోయి అతను సినిమా తీసుకో అన్నప్పుడు ఈ అమ్మాయి కనిపించింది.
రైట్, అవును
ఈ అమ్మాయి కనిపిస్తే ఈ అమ్మాయితో స్నేహం చేసి చేశాడా నటించాడా అది ఇప్పుడు అర్థమైపోయింది. అయితే ఆ అమ్మాయి అది స్నేహం నిజమే అనుకుంది. ఆ స్నేహంలో ఇతను అది ముచ్చట పడుతున్నాడు కాబట్టి, డబ్బులు ఉన్నాయి కాబట్టి, ఆమెకి సినిమా అనేది ప్యాషన్ కాబట్టి ఇద్దరు కలిసి సినిమా చేశారు. కానీ ఆమె ప్రతిసారి ఏం చెప్తుంది, నీ ప్రేమ నాకు కావాలి, నీ నీ ప్రేమ నాకు కావాలి. అది రిలీజ్ చేసింది ఎవరు? harsha sai రిలీజ్ చేశాడు ఆ వీడియోని.
అవును,
అంటే ఆమె అడుగుతుంది, తనకేం కావాలో చెప్తుంది.
కరెక్ట్,
కండిషన్స్ అప్లై అనేది కూడా ఉంది ఇక్కడ. అడుగుతుంటే అతను దాని గురించి మాట్లాడట్లే, మౌనం అంగీకారమో లేదా అర్ధాంగీకారమో ఏదో ఒకటి అవుతుంది. కానీ ఇప్పుడు కాసేపు నోరు మూసుకుంటే పోలా, ఈ పిచ్చది పెడతది సినిమాకి డబ్బులు, తర్వాత రాజు ఎవడో రెడ్డి ఎవడో తెలుసు అనుకున్నాడు ఇతను.
తెలిసిపోతుంది.
ఇది ఇది కాస్త బాగానే డేటింగ్ చేసుకున్నారు, బాగానే అన్నీ పంచుకున్నారు, అన్నీ అయిపోయాయి. అయిపోయిన తర్వాత సినిమా కూడా అయిపోయింది. ఇంకా ఆమె దగ్గర చూడాల్సిన ఆనందాలు కనిపించలేదు, అవసరాలు కనిపించలేదు. ఆమెను అవాయిడ్ చేయడం మొదలెట్టాడు. సింపుల్గా అవాయిడ్ చేయడం మొదలెడితే ఆ అమ్మాయి ఇతని మీద ప్రేమ ఉంది కాబట్టి డబ్బులు పెట్టింది. ఇటు ప్రేమ దక్కలేదు, ఇటు డబ్బులు దక్కలేదు.
కరెక్ట్.
వచ్చింది పోలీస్ స్టేషన్కి. మరి అతన్నే అతన్నే అడిగింది, నా డబ్బుల సంగతి ఏంటి?
చాలా దారుణం, మరొక దారుణం
సరే ప్రేమ సంగతి పోతే పోయింది, గంగలో కలిసిపోయింది, డబ్బుల సంగతి ఏంటి అంటే నీ వీడియోలు ఉన్నాయి నా దగ్గర, బెదిరించడం మొదలెట్టాడు.
అని బెదిరించడం మొదలెట్టాడు.
మరి ఇది ప్రేమ?
ఇదొక రకమైన బెదిరింపు. అంటే రకరకాల బెదిరింపుల్లో మొత్తానికి ఇది
ఆహా, అసలు నిజంగా వీళ్ళ మధ్య ప్రేమే ఉంటే వీళ్ళు సన్నిహితంగా ఉన్న ఫోటోలు ఎందుకు తీసుకుని పెట్టుకుంటారు? ఆ పెట్టుకున్నవి ఎందుకు బెదిరిస్తాడు?
బయట పెడతానని బెదిరిస్తారు
బెదిరించడం కోసమే తీశాడు అవి.
అది.
అది చూసి రోజు కాసేపు చూసి సంతోషిద్దామని కాదు. ఇప్పుడు బాగా తీరిగ్గా ఉన్నప్పుడు పెళ్లి క్యాసెట్లు వేసుకుని చూసుకుంటూ ఉంటారు కదా, అలా కూడా కాదు ఇది. ఇద్దరికి ఇష్టమైన విషయం కాదు ఇక్కడ. ఇది ఎప్పటికైనా పనికొస్తుందని ఒక పాకెట్లో పెట్టుకుని ఉంచుకున్నాడు.
రైట్, రైట్, మాధవీలత గారు మీ కామెంట్ అండి ఆన్ this finally. ఎందుకంటే వీటన్నిటికీ పరిష్కారం ఒకటే, అంటే ఆడపిల్లలు వల్నరబుల్గా వాళ్ళ స్ట్రెంగ్త్ వాళ్ళు తెలుసుకునే రోజులు రావాలి ఖచ్చితంగా. అది చిన్నప్పటి నుంచి మన పెంపకంలో కూడా నువ్వు చాలా అంటే నువ్వు ఒక ఆదిశక్తి స్వరూపిణి అని చెప్పడం, లేకపోతే నీలో ఒక ఒక పవర్ ఉంది, ఆ ఇన్నర్ పవర్ ఏంటో తెలుసుకో అని చిన్నప్పటి నుంచి సమానంగా పెంచడం, ఇవన్నీ ఒక భారీ ఎత్తున జరగాల్సిన అవసరం ఉందండి. వీటితో పాటు harsha sai విషయంలో ఎక్కడ పొరపాటు జరిగిందంటారు మాధవీలత గారు?
అదే నేను కూడా యాక్చువల్లీ ఇది మీడియాలో చూడడమే జరిగింది. కాకపోతే ఏంటంటే ఆ సినిమాకి నా ఫ్రెండ్ కూడా వర్క్ చేశారు. సో నేను ఇందాకే కాల్ చేసి చెప్పాను before coming to this live. So ఒకసారి ఆ అమ్మాయికి ఫోన్ చేసి నాకు ఇన్ఫర్మ్, ఎందుకంటే మనం ఏది ఇన్ఫర్మేషన్ లేకుండా ఇలా మీడియాలో చూసి మనం మాట్లాడకూడదు.
Okay okay,
ఇప్పుడు నేను నేను అవతల వాళ్ళతో ఏదో ఒకటి ఖచ్చితంగా నేను ఇన్ఫర్మేషన్ తీసుకునే మాట్లాడు. సో అమ్మాయితో మాట్లాడి నాకు మొత్తం ఇన్ఫర్మేషన్ ఇవ్వమని చెప్పాను. సో పూర్తిగా నాకు ఇన్ఫర్మేషన్ వస్తే ఇంకా కొంచెం స్ట్రాంగ్ గా మాట్లాడడానికి, ఎవరిది రైట్ ఎవరిది రాంగ్ అని నేను అట్లీస్ట్ వన్ సైడ్ తీసుకోవడానికి, ఎందుకంటే ఈ రోజుల్లో చాలా మంది అమ్మాయిలు కూడా దొంగ కేసులు పెడుతున్నారు కాబట్టి నేను ఎవరిది రైట్ ఎవరిది రాంగ్ అన్నది కూడా ఒకసారి ఆలోచించు.
అవకాశం ఉంటుంది. రైట్, బట్ మాధవీలత గారు
అలా ద కాదండి, అలా పెట్టిన దొంగ కేసులు ఏమున్నాయో ఒకసారి ఒకటి ఒకటి రెండు ఎగ్జాంపుల్ చెప్పమనండి. ఎందుకంటే ఇది ఇదే కాదు కాదు ఇది సొసైటీ మీద చాలా రాంగ్ ఇంప్రెషన్స్ వస్తుందండి.
అంటే ఇప్పుడు అది చెప్పడం ఇష్టం లేకే నేను దొంగ కేసులు అన్నాను. లేదు లేదు, నేను ఈ అమ్మాయి గురించి అనలేదు, నేను ఈ అమ్మాయి గురించి అనలేదు.
ఈ అమ్మాయినే కాదు, ఏ అమ్మాయిలైనా
ఎప్పుడు చాలా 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 సందర్భాలలో ఏంటి అంటే అమ్మాయిలు యాక్చువల్లీ నిజంగా అన్యాయం జరిగితేనే వస్తారు. ఒకరిద్దరు కేసులు మాత్రమే కేవలం ఆడవాళ్ళ చట్టాలని అనుకూలంగా వాడుకోవటానికి పాపం మగవాళ్ళని హింసిస్తూ ఉంటారు. నా ఫ్రెండ్స్ కి చాలా మంది ఒకరిద్దరికి వాళ్ళ వైఫ్లు ఉత్త పుణ్యానికి కేసులు పెట్టారు. వాళ్ళు చూస్తే ఇన్నోసెన్స్, లైఫ్ టైం హరాస్ చేస్తున్నారు, విడాకులు ఇవ్వము కానీ మీవన్నీ మాకు కావాలని చెప్పేసి మెయింటెనెన్స్ కేసులు, మొన్న బెంగళూరులో జరిగిన కేసు లాంటిది అనమాట. సో అలాంటివి జరుగుతున్నాయి. కానీ మాక్సిమం అమ్మాయిలు వాళ్ళ కడుపు కాలినప్పుడే బయటకు వస్తారు. ఎందుకంటే ఆడపిల్ల పరువు సమయం చాలా చాలా ఇంపార్టెంట్ కాబట్టి కొన్ని ఒకటి రెండు మాత్రం అట్లాంటి అంశాలు ఉంటాయి.
కరెక్ట్.
కానీ నేను పూర్తి డీటెయిల్స్ తీసుకున్న తర్వాత నేను ఇంకా బాగా మాట్లాడగలను అంటున్నాను.
రేర్ ఎక్సెప్షన్స్.
రైట్, బట్ ఓవరాల్గా అయితే మీరు చాలా ధైర్యంగా ముందరకు వచ్చి పర్యవసానాలు ఎలా ఉన్నా సరే, అఫ్కోర్స్ మీకు కొంత B J P Bharatiya Janata party party ideology కూడా మీకు కొంత ఈ విషయంలో
ఐడియాలజీ ఉంది కానీ ఎవరు సపోర్ట్ లేరు. Here I am her voice actually.
your her voice.
ఆ అమ్మాయి side నుంచి yes I'm I'm the voice of her.
Let let's let us wish and hope that
ఆ అమ్మాయి side తో మాట్లాడుతూ నేను ఇక్కడ మాట్లాడుతున్నాను.
అదే let us wish and hope that అంటే దీనికి సరైన పరిష్కారం, న్యాయం జరగాలి, ఒక స్ట్రాంగ్ మెసేజ్ అయితే వెళ్ళాలి దట్ బలహీనుల్ని బలవంతులు ఎప్పుడు ఎక్స్ప్లాయిట్ చేసినా కూడా ధర్మం ధర్మ సంస్థాపన కోసం ఒక సమాజమో లేకపోతే చట్టమో ఏదో వచ్చి తప్పకుండా కాపాడుతుందని చెప్పి ఆశిద్దాం.
Yes,
కృష్ణకుమార్ గారు మీకు కూడా ధన్యవాదాలు, మీరు చాలా విపులంగా చాలా బ్రాడ్ పర్స్పెక్టివ్ ఇచ్చినందుకు. అలాగే మాధవీలత గారు మీకు కూడా ధన్యవాదాలు for sharing your opinions. Thank you very much ma'am.
thank you, thank you.